మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ద్వారకా తిరుమల మండలం రామసంగవారం నుంచి వచ్చాము.
ఏంటన్న ఎందుకని ఈరోజు లోకేష్ గారిని కలవడానికి వచ్చారు?
ఏదో ఇది జడ్పీపీ స్కూల్ గురించి అని కలవటానికి వచ్చాం సార్.
ఏంటన్న స్కూల్ ఏంటి పరిస్థితి?
స్కూల్కి నాడు నేడులో కొన్ని వర్కులు అవ్వలేదు, వాటి గురించి అడగడం కోసం వచ్చాం సార్.
ఏమన్నారన్న లోకేష్?
బాగా స్పందించి లోనకి తీసుకెళ్ళి మంచి బాగా స్పందించారు సార్. బాగుంది సార్. praja darbar గురించి దీన్ని పెట్టినందుకు చాలా ఇదిగా ఉంది సార్. మమ్మల్ని లోనకి తీసుకెళ్ళి మాట్లాడి చాలా ఇదిగా చెప్పారు. మీ సమస్యల్ని ఒక నెల రోజుల్లో తీరుస్తామని చెప్పారు సార్.
ఏంటండి ఇది సమస్యలు ఇక్కడ తీరుతున్నాయని చెప్పిన వాళ్ళు ఎవరు తెలుసుకుని వచ్చారు ఇక్కడ?
లేదు సార్. అవును సార్, అవును సార్. ప్రజా ప్రజా దర్బార్లో సమస్యలు తీరుతున్నాయంటే సరైన వచ్చాం సార్. బాగా స్పందించారు, లోన మాట్లాడారు, చాలా ఇదిగా చేశారు సార్.
అంటే ఇది స్కూల్ గవర్నమెంట్ స్కూలే కదా అన్నది?
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
గవర్నమెంట్ స్కూల్ కోసం కలవడానికి వచ్చారు. ఏంటన్న గవర్నమెంట్ స్కూల్ సమస్యలు ఏంటో ఉన్నాయి?
సమస్యలు అంటే వాటర్ ట్యాంక్ ఒకటి లేదు సార్ మాకు. తర్వాత పిల్లలకి అది నాడు నేడు అది వర్క్లు అవ్వలేదు సార్, ప్లాస్టింగ్లు గట్టా అవ్వలేదు సార్. తర్వాత ఇంకా ఇది వాటర్ ట్యాంక్ పైప్ లైన్లు షెడ్లు వేయాలి సార్. అవి వర్క్లు అవ్వలేదని చెప్పి ఒక 90 లక్షలకి ఇచ్చాము సార్. 90 లక్షలకి ఇస్తే ఒక 70-80 లక్షలు సెలక్షన్ చేస్తామమ్మా అని చెప్పారు సార్. ఒక నెల రోజుల్లో చేస్తామన్నారు సార్.
పేరు ఎలవరి తంకమయ్య, దుగ్గిరాల మండలం, శృంగారపురం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ని. లోకడ మన ప్రచారానికి వచ్చినప్పుడు లోకేష్ గారు అక్కడ చింతలమ్మ గుడి అని ఆ పేసులో ఆయన్ని మీటింగుకు పెట్టాం. అదంతా గుడి అంతా పల్లంగా కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ గుడిలోకి వెళ్ళి చూసి అమ్మవారి గుడి బాగుంది, ఈ గుడికి ఎంతన్నా కానీ నా సాయశక్తిలా ప్రయత్నించి గుడి బాగు చేపించి పెడతానని మాట ఇచ్చాడు. అవి ఫోటోలు తీసుకొచ్చి మొన్న వానకి నీళ్ళు నిలబడిపోయినాయి గుడి దగ్గరలో. ఆ ఫోటోలు జిరాక్స్ తీసుకొచ్చి చూపించి ఇచ్చాం. దానికి ఆయన స్పందించి నేను త్వరలోనే పూర్తి చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు. అదే
వాళ్ళు దానికోసం వచ్చి కలిసారా బాబాయ్?
అవును,
సరే, ఏమన్నారు ఆయన?
చేస్తానన్నాడు తొందరలోనే.
మీ పేరు, మీరు ఏ ఊరు?
మాది గుజ్జునగోళ్ళ అండి.
మీ పేరు?
నా పేరు బాజీ, షేక్ బాజీ.
ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటి?
లోకేష్ గారు అంటే మా పిల్లోడు కొద్దిగా వికలాంగుడు, నా సంపాదన సరిపోట్లా. నాకేం 57 సంవత్సరాలు వచ్చింది. ఏంటంటే వాళ్ళకి అద్దె కట్టుకోవటం 5,000 రూపాయలు అద్దె, కరెంటు మొత్తం కలిసి 6,000. అబ్బాయి ఖర్చులకేమో మందులు 6-7 వేలు అవుతున్నాయి, 6,000 అవుతున్నాయి. ఏదో లోకేష్ గారు వస్తే సాయం చేయమంటే సర్లే చూద్దాంలే అన్నారు వాళ్ళు. అంతా అందయ్య.
ఏమన్నారు అన్న లోకేష్ గారు ఏమన్నారు?
లోకేష్ చూసి చెప్తానులే బాబు అన్నారు. కార్డు ఇచ్చారు, ఫోన్ చేస్తాంలే అన్నారు. సర్లే అండి మీరే అని చెప్పి బాబుని చూశారు, మా బాగానే మాట్లాడారు.
చూసారా బాబుని చూసారా? ఎలా మాట్లాడారు మీతోటి?
కానీ అబ్బాయితో కలిశారు, అబ్బాయి కలవాలంటే అబ్బాయి కలిశాడు, మాట్లాడి సాయంత్రం మీ సార్ నాకు ఆ రోజుకి 600, అబ్బాయికి 6,000 అండి.
ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది మీకు? ఇంకా ఫుల్ పింఛను కావాలని అడిగారు.
ఖర్చు నాకు సంపాదన లేదు, మందులు పోతున్నాయి. అందువల్ల ఏంటంటే అబ్బాయి నడవలేము, అంత మంచంలోనే నడవలేను.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో? మీరు?
మా ఆడవాళ్ళు నేనే, మేము ముగ్గురు మనుషులే. నేను కూలి పనికి వెళ్తా, కూలి పనికి వెళ్తే ఇంకా నాకు చాలా ఏదో వచ్చాము సాయం కోసం, అదే అందయ్యా, అంతకన్నా లేదు.
లోకేష్ గారు
నా పేరు గన్నవరపు నాగరాజు, మాది పర్చూరు నియోజకవర్గం. నేను ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలిశాను. నా సమస్య చెప్పుకుంటే పరిష్కారం చేస్తానని చెప్పారు. నేను గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ అధికారుల చుట్టూ తిరిగినా కూడా నాకు పరిష్కారం కాలేదు. దయచేసి లోకేష్ సార్ అయినా సరే మాకు పరిష్కారం ఇస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మంత్రులైనా ఎమ్మెల్యేలైనా, ముఖ్యంగా మా నియోజకవర్గం పర్చూరు ఏలూరి సాంబశివరావు గారి దృష్టికి కూడా తీసుకుపోయి అతని ద్వారా నాకు ఏదైనా సాయం చేపిస్తానని చెప్పాడు.
ఏంటన్న మీ కంప్లైంట్ ఏంటి?
మా కంప్లైంట్ వచ్చి విద్యుత్ లైన్ తగిలి నాకు 2 హ్యాండ్స్ కట్ అయిపోయినాయండి. ఇది గవర్నమెంట్ లైన్, ఎఫ్ఐఆర్ కాగితం కూడా కట్టలేదు. ఇది గవర్నమెంట్ లైన్ అది ఏదైనా నాకు గవర్నమెంట్ ద్వారానే నాకు సాయం చేయాలని చెప్పి నేను గత 5 సంవత్సరాలు తిరిగినా కానీ గవర్నమెంట్ ఎవరు స్పందించలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనైనా సరే మాకు టీడీపీ ప్రభుత్వంలోనైనా సరే నాకు లోకేష్ ద్వారా న్యాయం చేస్తారని చెప్పి నేను ప్రజా దర్బార్లో అర్జీ ఇవ్వటం జరిగింది.
ఏం నమ్మకం ఉందన్న జరుగుద్దని మీకు?
మాకు నమ్మకం ఉందనే తిరుగుతున్నాం సార్. ఇప్పుడు మనం మా ప్రభుత్వం అని చెప్పి అదే అంతకుముందు మాకు జరగలేదు సార్. అది మేము చేయకుండా మాకు అడ్డుకున్నారు సార్. అది ఎఫ్ఐఆర్ కాగితం కడితే అది ఎప్పుడో మాకు సెటిల్మెంట్ అయిపోయేది. మాకు 2 చేతులు పోయినాయి సార్. విద్యుత్ లైన్ అంటే అది తక్కువ హ్యాండ్ ఇదేం కాదు కదా.
అవును.
మా సమస్య అయినా సార్ కాడికి చెప్పుకున్నాము, మాకు తీరుస్తానని చెప్పాడు. మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా దయచేసి మీడియా మిత్రుల ద్వారా కూడా మేము కోరుకునేది ఆయన దృష్టికి కూడా తీసుకుపోయి మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే.